Hello friends, welcome to Parsharamtelugutech. So ఈ వీడియోలో అయితే ఈపీఎఫ్కి సంబంధించి అయితే ఒక గుడ్ న్యూస్ అయితే మనం తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వెబ్సైట్ ఓపెన్ చేశాక మీరు వెబ్సైట్ పైన స్క్రోలింగ్ అవుతుంది, మీరు చూడొచ్చు. ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ అని అయితే మీకు డిస్ప్లే కావడం జరుగుతుంది. ఉపాధి ఆధారిత ప్రోత్సాహక అంటే ఈఎల్ఐ పథకాన్ని మంత్రివర్గం అయితే ఆమోదించినట్టు 1వ తేదీన ఈపీఎఫ్ ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా అన్ని రంగాలలో ఉద్యోగాలను సృష్టించి ఉపాధి మరియు సామాజిక భద్రతను పెంచే పథకం ఇది ఫ్రెండ్స్. ఈ పథకం ద్వారా ఎవరెవరికి ఎంత డబ్బులు ఇస్తారనేది అయితే క్లియర్గా మెన్షన్ చేశారు. అంటే పార్టీ ఏ, పార్టీ బి కింద ఎంప్లాయీస్ అలాగే ఆ ఎంప్లాయర్స్ హెచ్ఆర్స్ ఉంటారు కదా, ఎంత డబ్బులు ఇస్తున్నారు అనేది అయితే క్లియర్గా అయితే ఇందులో వారు వివరించడం జరిగింది. ముఖ్యంగా తయారీ రంగంలో పనిచేస్తున్న వారికి అయితే ఈ స్కీమ్ అవైలబుల్గా ఉంటుంది. అంటే అలాగే మొదటిసారి ఉద్యోగంలో చేరే వారికి కూడా ఆ ప్రోత్సాహకాలపై దృష్టి పెట్టినట్టు కూడా మీ గవర్నమెంట్ తెలుస్తుంది. మొదటిసారి అంటే ఉద్యోగంలో చేరే వారికి 15,000 వరకు వేతనం పొందే వారికి అయితే 2 విడతలుగానైతే ఈ అమౌంట్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్. 2 సంవత్సరాలలో 1,00,000 కోట్ల వ్యయంతో 3.5 కోట్లకు పైగా ఉద్యోగాలను సృష్టించేందుకు ఈ పథకం అయితే ప్రవేశపెట్టారు. సో ప్రీవియస్లో మన వీడియోని అయితే మీరు చెక్ చేసుకోవచ్చు, ఇక్కడ పైన కార్డ్స్లో కూడా వదిలేస్తాము. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగిన కేంద్ర మంత్రివర్గం అయితే తయారీ రంగంపై ప్రత్యేక దృష్టి అయితే సారించి అన్ని రంగాలలో ఉపాధి ఆధారిత ప్రోత్సాహక అంటే ఈఎల్ఐ పథకాన్ని అయితే ఆమోదించింది. ఈ పథకం కింద అంటే మొదటిసారి ఉద్యోగులు ఒక నెల వేతనం 15 వాళ్ళకైతే పొందుతారు ఫ్రెండ్స్. అదనంగా ఉపాధిని సృష్టించేందుకైతే హెచ్ఆర్ అంటే యజమానులకు 2 సంవత్సరాల వరకు అయితే ప్రోత్సాహకాలు ఇవ్వబడతాయి. తయారీ రంగానికి మరో 2 సంవత్సరాల పాటు పొడిగించిన వారికి కూడా ప్రయోజనాలు ఉంటాయి. సో 4.1 కోట్ల మంది యువతకైతే ఉపాధి నైపుణ్యం మరియు ఇతర అవకాశాలను సులభతరం చేయడానికైతే ప్రధానమంత్రి 5 పథకాల ప్యాకేజీలో భాగంగా 2024-25లో 2024-25లో కేంద్ర బడ్జెట్లో ఈఎల్ఐ పథకాన్ని అయితే ప్రకటించారు. మనం ప్రీవియస్లో కూడా ఈ వీడియో గురించి అయితే మనం చెప్పడం జరిగింది. సో దీని మొత్తం బడ్జెట్ అయితే 2 లక్షల కోట్లుగా ఉంటుంది. అయితే 99,446 కోట్ల వ్యయంతో అయితే ఈ ఈఎల్ఐ పథకం దేశంలోనే 2 సంవత్సరాల కాలంలో 3.5 కోట్ల పైగా ఉద్యోగాలను సృష్టిస్తుందని అయితే లక్ష్యంగా పెట్టుకుంది. సో వీరికి 1.92 కోట్ల మంది లబ్ధిదారులు మొదటిసారి ఉద్యోగంలో చేరిన వారికి అయితే అడుగుపెట్టనున్నారు. ఈ పథకం యొక్క ప్రయోజనాలు అయితే 2025 ఆగస్టు 1 మరియు 2027 జూలై 31 మధ్యన అయితే ఈ ఉద్యోగాలకు మాత్రమే వర్తిస్తుంది. ఇది అయితే మీరు గమనించండి. ఈ ప్రెస్ నోటీస్లో కూడా క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేశారు. ఈ పథకం 2 పార్ట్స్గా కలిగి ఉంటుంది ఫ్రెండ్స్. అంటే పార్ట్ ఏ మొదటిసారి ఉద్యోగం చేస్తున్న వారికి, సో పార్ట్ బి అనేది అయితే యజమానులకు అంటే హెచ్ఆర్ వాళ్ళకు. పార్ట్ ఏ అనేది మొదటిసారి ఉద్యోగులకు ప్రోత్సాహం కింద అయితే ఈపీఎఫ్ఓలో ఎవరైతే మొదటిసారి ఉద్యోగులను లక్ష్యంగా చేసుకొని ఈ భాగం 2 విడతలుగా అయితే 15,000 ఒక నెల వేతనాన్ని అయితే అందిస్తుంది. 1,00,000 వరకు జీతం ఉన్న ఉద్యోగులు కూడా అర్హులుగా ఉండొచ్చు. అంటే 6 మంత్స్ సర్వీస్ తర్వాత మొదటి విడత మరియు 12 నెలల సర్వీస్ తర్వాత రెండో విడత డబ్బులు చెల్లించబడుతుంది. అంటే 6 మంత్కి ఒకసారి అయితే పేమెంట్ అయితే 15,000 అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే 75 7,500 7,500 అయితే 1 ఇయర్లో అయితే రావడం జరుగుతుంది. సో రెండవ విడత డబ్బులు కూడా చెల్లించబడుతుంది. మరియు ఉద్యోగి ఆర్థిక అక్షరాస్యత కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసిన తర్వాత రెండవ విడత డబ్బులు కూడా చెల్లించబడుతుందని అయితే మెన్షన్ చేశారు. పార్టీ ఏ దాదాపు 1.92 కోట్ల మంది అయితే ఉద్యోగులకు ప్రయోజనం చేకూరింది. సో పార్టీ బి అనేది అయితే యజమానులకు ఫ్రెండ్స్, అంటే హెచ్ఆర్ వాళ్ళకు. అన్ని రంగాలలో అంటే ఉద్యోగాలను సృష్టించి 1,00,000 వరకు జీతం ఉన్న ఉద్యోగులకు కూడా యజమానులు ప్రోత్సాహకాలను పొందుతారు. అంటే కనీసం 6 నెలల పాటు నిరంతరంగా వారు ఉద్యోగం చేసేవారికి ప్రభుత్వం 2 ఏళ్ల పాటు నెలకు 3,000 వరకు అయితే ప్రోత్సాహం అందిస్తుంది. సో తయారీ రంగానికి ప్రోత్సాహకాలు మరియు 3-4 సంవత్సరాలు కూడా విస్తరించవచ్చు. ఈ ఈపీఎఫ్ఓలో ఏవైతే నమోదు చేసుకున్న కంపెనీలు ఉంటాయో కనీసం 6 నెలల పాటు నిరంతరంగా ప్రాతిపదికన కనీసం ఇద్దరు అదనపు ఉద్యోగులు అంటే 50 కంటే తక్కువ ఉద్యోగులు ఉన్న యజమానులకు లేదా 5-6 ఉద్యోగులు అంతకంటే ఎక్కువ మంది ఉద్యోగులు ఉన్నారు కూడా నియమించుకోవచ్చు. సో ఇక్కడ కింద కూడా క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేశారు, అంటే ఏ విధంగా ఇస్తారనేది అయితే 10,000 వరకు సాలరీ ఉంటే అయితే 1000 రూపాయల వరకు, అలాగే 10,000 నుంచి 20,000 రూపాయల వరకు సాలరీ ఉంటే 2,000, 20,000 నుంచి అంతకంటే ఎక్కువ ఉంటే 3,000 వరకు అయితే వస్తుందని అయితే వీళ్ళు క్లియర్గా చెప్పారు. అంటే ఈ విధంగా పార్టీ ఏ పార్టీ బి కింద ఉన్న ఉద్యోగులకైతే డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ స్కీమ్ దాదాపు అయితే 2,60,00,000 మందికి అయితే ఉపాధిని సృష్టించడానికి ఇది ప్రవేశపెట్టడం జరిగింది. సో పథకం పార్ట్ 2 యొక్క కింద మొదటిసారి ఉద్యోగులకు అన్ని చెల్లింపులు అంటే ఏబిపిఎస్ ఉపయోగించి మన డీబీటీ అంటే ప్రత్యక్ష ప్రయోజన బదిలీ మోడ్ ద్వారా అయితే చెల్లించబడుతుంది. పార్ట్ బి కింద ఉన్న యజమానులకు నేరుగా పాన్ కార్డు లింక్ అయి ఉన్న వారి ఖాతాలో అయితే జమ చేస్తారు. సో ఆధార్ బేస్డ్ సిస్టమ్ ద్వారానైతే ఈఎల్ఐ పథకంలో ఈ ప్రభుత్వం అన్ని రంగాల్లో ముఖ్యంగా తయారీ రంగంలోనే మన ఎంప్లాయీస్ను సృష్టించాలని అయితే భావిస్తుంది. సో అంతేకాకుండా మొట్టమొదటిసారి ఉద్యోగంలో చేరిన వారికి అయితే ఈ పథకం బెస్ట్ పథకాన్ని అయితే చెప్పొచ్చు. దీని ద్వారా కోట్ల మందికి అయితే ఉపాధి మరియు అదేవిధంగా సామాజిక భద్రత కూడా కవరేజ్ని అందించడానికి అయితే ఈ ఈఎల్ఐ పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. మొత్తానికైతే మన ఈ అన్ని స్కీమ్స్లో ఈ యొక్క ఈఎల్ఐలో మన మొట్టమొదటిది అయితే నెరవేరబోతుంది EPFO ఉద్యోగులకైతే. సో వారికి 15,000 వరకు అయితే డబ్బులు అయితే రావడం జరుగుతుంది కొత్తగా, అంటే కొత్తగా ఉద్యోగంలో చేరిన వారికి అయితే. సో ఇది ఓవరాల్గా వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అంతేకాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. Thank you for watching.